హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే క్యారెట్ శనగపప్పు కర్రీ అండి. అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. వీటికి ఏమేం కావాలో నేను ఎలా చేస్తానో వీడియోలో చూద్దాం రండి. ఇదిగోండి, ఈ బౌల్ నిండా శనగపప్పు తీసుకున్నాండి. రెండు సార్లు కడుక్కొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని రెండు గంటల సేపు నానబెట్టి ఉంచినండి. క్యారెట్ పావు కేజీ తీసుకున్నా, నాలుగు పచ్చిమిర్చి, ఒకటి ఉల్లిపాయ, టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నా. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. కొంచెం కొత్తిమీర తీసుకున్నా. మసాలా ఒక స్పూన్ తీసుకున్నా. తాలింపు కోసం మూడు ఎండుమిర్చి తీసుకొని తుంచి పెట్టుకున్నా. కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎనిమిది ఎల్లిపాయ రెబ్బలు దంచి పెట్టుకున్నా, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసుకొని ఉడకబెట్టుకోవాలండి. శనగపప్పు ఉడికేలోపు ఈ క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కడిగి కట్ చేసుకుందాం. ఇదిగోండి, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కడిగి కట్ చేసుకున్నా. అట్లనే కొత్తిమీర కూడా కడిగి కట్ చేసుకున్నా. పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. ఇదిగోండి, పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు దించుకొని వేరే కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందాం. తర్వాత ఎల్లిపాయలు, ఎండుమిర్చి కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. అట్లనే ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగేంత వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఉల్లిపాయలన్నీ వేగినాయండి. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం.
ఇది కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసుకొని అడుగంటకుండా కలుపుకోవాలి. ఇందులోనే ఉప్పు కారం వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాం.
వాటర్ పోసుకున్నాం కదా, ఇదంతా కలుపుకోవాలి. క్యారెట్ ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచుదాం.
ఇప్పుడు మూత తీసుకొని క్యారెట్ ఉడికిందో లేదో చూద్దాం. ఇది అడుగంటకుండా కలుపుకోవాలి. ఉడికిందండి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న శనగపప్పు కూడా ఇందులోనే పోసుకోవాలి, వాటర్తో సహా పోసుకోవాలి.
ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. క్యారెట్ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి.
మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుంచుదాం. ఇప్పుడు మూత తీసుకొని అడుగంటకుండా కలుపుకుందాం. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయినాయి. కర్రీ కూడా ఉడికింది. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకుందాం.
ఇప్పుడు కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలి. అంతేనండి క్యారెట్ శనగపప్పు కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.